నమస్కారం. ఈ వీడియోలో వాట్సాప్ గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. మీ ఫోన్లోని అన్ని యాప్స్ గురించి మీకు తెలిసి ఉండకపోవచ్చు, కానీ వాట్సాప్ గురించి మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. వాట్సాప్ అనేది మీరు ప్రతిరోజు ఉపయోగించే యాప్ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మెసేజెస్ని పంపించడానికి మొదట SMS యాప్ని ఉపయోగించేవారు. కానీ ప్రస్తుతం మెసేజెస్ని పంపించడానికి చాలా సోషల్ మీడియా యాప్లు ఉన్నాయి. మెసేజెస్ పంపడం ఒక్కటే కాదు, వీటి వల్ల ఇతర ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి. అలాంటి యాప్లలో ఒకటైన వాట్సాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. వాట్సాప్ ఇది ఇంటర్నెట్ ద్వారా పనిచేసే యాప్. మీరు దీనిలో చాట్ చేయొచ్చు, వీడియో కాల్స్ చేయొచ్చు, ఆడియో కాల్స్ చేయొచ్చు, ఇంకా ఈ యాప్ ద్వారా అనేక విషయాలను పంచుకోవచ్చు. మరి ఈ వాట్సాప్ను ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఎలా ఉపయోగించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వాట్సాప్ను ఇన్స్టాల్ చేయడానికి ముందుగా మీ ఇంటర్నెట్ ఆన్లో ఉందో లేదో తనిఖీ చేసుకోండి. ఇంటర్నెట్ను ఆన్ చేయడానికి డేటాపై క్లిక్ చేయండి. మీకు వైఫై ఉంటే వైఫైని ఆన్ చేయండి. వైఫై లేకపోతే మీ ఫోన్లోని ఇంటర్నెట్ను ఆన్ చేయండి. తరువాత ప్లే స్టోర్పై క్లిక్ చేయండి. ఈ ప్లే స్టోర్ ఐకాన్ మీ హోమ్ స్క్రీన్లో కానీ లేదా యాప్ పేజీలలో కానీ ఉంటుంది. నేను ఇక్కడ యాప్ పేజీలలో కనిపిస్తున్న ప్లే స్టోర్పై క్లిక్ చేస్తున్నాను. తరువాత క్రింద కనిపిస్తున్న సెర్చ్ బటన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు పైన కనిపిస్తున్న సెర్చ్ యాప్స్ అండ్ గేమ్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ వాట్సాప్ అని టైప్ చేయండి, లేదా మీరు మైక్ని ఉపయోగించి కూడా చెప్పొచ్చు. సెర్చ్ చేస్తున్నప్పుడు మీ సెర్చ్కి సంబంధించిన కొన్ని సూచనలు వస్తాయి. WhatsApp, WhatsApp business, WhatsApp web మొదలైనవి. వాటిలో మనం సెర్చ్ చేస్తున్నది ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్. దానిపై క్లిక్ చేయండి. సాధారణంగా మీరు ప్లే స్టోర్లో దేనికోసం సెర్చ్ చేసినా మీకు ముందుగా ఒక ప్రకటన కనిపిస్తుంది. అంటే ఇక్కడ స్పాన్సర్డ్ అని కనిపిస్తుంది కదా, అది. ఇది మనకు అవసరం లేదు. క్రింద కనిపిస్తున్న వాట్సాప్ మెసెంజర్ అనేది మనకు అవసరమైన సరైన అప్లికేషన్. దాని ప్రక్కన ఉన్న ఇన్స్టాల్ బటన్పై క్లిక్ చేయండి. ఇది మీ ఇంటర్నెట్ వేగాన్ని బట్టి కొన్ని నిమిషాలలో ఇన్స్టాల్ అవుతుంది. వాట్సాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఇన్స్టాల్డ్ అని కనిపిస్తుంది. తరువాత దాని ప్రక్కన ఉన్న ఓపెన్ బటన్పై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వివిధ రకాల భాషల జాబితా కనిపిస్తుంది. ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఇంకా ఇతర స్థానిక భాషలు కనిపిస్తాయి. మీరు అనుకూలంగా భావించే భాషను ఎంచుకుని క్రింద ఉన్న బాణం గుర్తుపై క్లిక్ చేయండి. నేను ఇంగ్లీష్ను ఎంచుకున్నాను. తరువాత బాణం గుర్తుపై క్లిక్ చేస్తున్నాను.
తరువాత అగ్రీ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ అది కొన్ని అనుమతులను అడుగుతుంది. మీరు వాట్సాప్ నోటిఫికేషన్లను చూడాలనుకుంటున్నారా లేదా అని. ఇక్కడ కనిపిస్తున్న అలౌ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు అది వాట్సాప్ నెంబర్ను అడుగుతుంది. మీరు ఏ ఫోన్ నెంబర్కి అయితే వాట్సాప్ను పెట్టాలనుకుంటున్నారో ఆ నెంబర్ని ఇక్కడ టైప్ చేయండి. తరువాత క్రింద ఉన్న నెక్స్ట్ బటన్పై క్లిక్ చేయండి. తరువాత మీరు ఇచ్చిన నెంబర్ సరైనదేనా కాదా పరిశీలించుకోమని అడుగుతుంది. మీరు ఇచ్చిన నెంబర్ సరైనదే అయితే ఎస్ మీద క్లిక్ చేయండి. సరైనది కాకపోతే ఎడిట్ మీద క్లిక్ చేసి ఆ నెంబర్ని సరిచేయొచ్చు. ఇక్కడ నేను ఇచ్చిన నెంబర్ సరైనదే కాబట్టి ఎస్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు వాట్సాప్ ఈ ఫోన్ నెంబర్ను ధృవీకరించడానికి ఓటీపీని పంపుతుంది. మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్ మీ ఫోన్లోనే ఉన్నట్లయితే ఓటీపీ ఇక్కడ దానంతటా అదే నమోదు చేయబడుతుంది. ఇప్పుడు అది మళ్ళీ అనుమతిని అడుగుతుంది. కాంటాక్ట్స్ అండ్ మీడియాని యాక్సెస్ చేయొచ్చా అని. కంటిన్యూ మీద క్లిక్ చేయండి. తరువాత అది మరొక అనుమతిని అడుగుతుంది. కాంటాక్ట్లను యాక్సెస్ చేయడానికి అలౌ మీద క్లిక్ చేయండి. తరువాత మీ ఫోన్లోని ఆడియో మరియు మ్యూజిక్ని యాక్సెస్ చేయొచ్చా అని అడుగుతుంది. అలౌ మీద క్లిక్ చేయండి. వీడియోలను యాక్సెస్ చేయొచ్చా అని అడుగుతుంది. మళ్ళీ అలౌ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి కోసం అనుమతిని అడుగుతుంది. మీరు మీ వాట్సాప్లో ఉన్న డేటాని బ్యాకప్ చేయాలి అనుకుంటే, అంటే మరొక చోట భద్రపరుచుకోవాలి అనుకుంటే మీరు ఇక్కడ గివ్ పర్మిషన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు అది మీ ఫోన్లో ఉన్న ఏదో ఒక ఈమెయిల్ ఐడిని దానంతట అదే తీసుకుంటుంది. ఇది మీరు అక్కర్లేదు అనుకుంటే స్కిప్ మీద క్లిక్ చేయొచ్చు. ఇక్కడ మీరు పేరును ఇవ్వచ్చు. సాధారణంగా ఇక్కడ మీ పేరుని కానీ లేదా మరేదైనా పేరుని కానీ రాయొచ్చు. మీరు వాట్సాప్ను ఉపయోగిస్తున్నప్పుడు ఈ పేరు మీ ప్రొఫైల్ ఫోటోకు యాడ్ చేయబడుతుంది. అంటే మీరు మీ ప్రొఫైల్ ఫోటో క్రింద ఒక పేరు రాయొచ్చు, కొటేషన్ రాయొచ్చు, లేదా ఫోటో ఒక్కటి పెట్టి వదిలేయచ్చు. ప్రొఫైల్ ఫోటోని ఎలా పెట్టాలో మీరు మరొక వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు నేను ప్రొఫైల్ క్రింద ఒక పేరును వ్రాసాను. తరువాత క్రింద కనిపిస్తున్న నెక్స్ట్ బటన్పై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు పాస్వర్డ్ను పెట్టుకునే అవకాశం ఉంటుంది. మీకు కావాలంటే మీరు దీనిని చేయొచ్చు, లేదా క్రింద ఉన్న స్కిప్ మీద క్లిక్ చేయండి. నేను ప్రస్తుతానికి స్కిప్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు మీ ఫోన్లో వాట్సాప్ పూర్తిగా ఇన్స్టాల్ చేయబడింది.